కమిటీ సభ్యులందరూ ఈ రోజుని మరలా ఎన్టీ రామారావు గారిని స్మరించుకునే అవకాశం దొరికింది. జీవితంలో మర్చిపోలేని రోజు. మేము స్కూల్ చదువుకుంటున్నాం అప్పుడు 1983లో. అప్పటికి NTR ఫ్యాన్స్ మేము. మా ఊరు బాపట్ల NTR వస్తున్నారంటే తెల్లవారుజామున వచ్చారండి, 3ంటికి 3:30కు. నాకు బాగా గుర్తు. మేము పిల్లలమని మమ్మల్ని అలౌ చేయలేదు ఉండటానికి. బట్ రాత్రిపూట అక్కడే దుప్పట్లు పరుచుకొని పడుకున్నారు NTRని చూడటానికి. అప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వచ్చింది. ఆ రోజుల్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంటే ఏదో నలుగురు మనుషులు వచ్చేవాళ్ళు, కానీ ఇట్లా తండోపతండాలుగా రావటం, గంటల తరబడి నిరీక్షించటం, అది NTR గారితో స్టార్ట్ అయింది. ఆయన చేసిన పనులు ఈరోజు చెప్పుకుంటా పోతే రోజుల తరబడి కూడా సరిపోవు మనకి. ఈరోజు వీళ్ళు ఆలోచిస్తున్న పథకాలు 83లో 84లో NTR గారు చేసిన పథకాలు ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అవన్నీ పథకాలు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రజా సంక్షేమమే మొదటి బాధ్యతగా ఆయన తీసుకున్నాడు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని స్లోగన్ తోటి అప్పుడు వచ్చింది. ఒరవడి సృష్టించింది ప్రజల్లో. తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అనే వర్డు నిజంగానే అట్లానే అందరూ కదిలొచ్చారు. పిల్లలు, పెద్దలు, రాజకీయ నాయకులు ఎవ్వరూ ఊహించలేని విజయాన్ని చేకూర్చింది. ఈ రోజున అట్లాంటిది మళ్ళా మనం జీవితంలో చూస్తామని నేను అనుకోవట్లేదు. అట్లాంటి నాయకుడు ఎప్పుడో వస్తాడు. ఇప్పుడున్న రాజకీయాలు డబ్బు రాజకీయాలు. ఆ రోజున NTR బొమ్మ పెట్టుకొని గెలిచిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. NTR పెట్టిన భిక్షతోటి ఈ రాజకీయ ఒరవడి సృష్టించి కొత్త చైతన్యాన్ని తీసుకొచ్చి జనాల దగ్గరికి వెళ్ళి మనం ప్రజల మధ్యకి వెళ్ళాలి, కానీ ప్రజలు మన దగ్గరికి రావటం కాదు. మేము చిన్నప్పుడు ఎంపీ అంటే ఎవరికీ తెలిసేది కాదు. ఎప్పుడో ఆ 5 సంవత్సరాల్లో ఎప్పుడు వచ్చి వెళ్తాడో కూడా తెలియదు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా ఎలక్షన్లో తిరగటం, ఓటేయమని అడగటం, అంతకుముందు పార్టీని చూసి వేయటం తప్పితే అంతకన్నా ఉండేది కాదు. మనిషిని చూసి ఓటేయటం అనేది, ఒక నాయకుడిని చూసి ఓటేయటం అనేది NTR తోటి ఆ ప్రభంజనం స్టార్ట్ అయింది. ఇట్లాంటి ప్రభంజనాలు సృష్టించిన ఎన్టీ రామారావు గారు జనాల్లో ఇంత చైతన్యం తీసుకొచ్చి పాలిటిక్స్కి ఒక విలువ తీసుకొచ్చారు. ఆ విలువని మళ్ళా ఇప్పుడు తెలుగుదేశంలో కంటిన్యూ చేయాలి. ఈ ఆయన చేసిన పనులు ఈ తరానికి ఎవరికీ తెలియదు, కానీ ఈ తరానికి పరిచయం చేసి NTR గారి కమిటీని ఏర్పాటు చేసి జనార్దన్ గారు ఆ భాగ్యం, ఆ అదృష్టం, ఆ కమిటీలో పార్టిసిపేట్ చేసే అదృష్టం మాకు కల్పించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అట్లానే జనార్దన్ గారికి చాలా రుణపడి ఉన్నాం. ఈ రోజున మేము పలానా కమిటీలో ఉన్నాము అని చెప్పుకోవటానికి గర్విస్తున్నాం. మాకు రికగ్నేషన్ కూడా ఆ కమిటీ నుంచే వచ్చింది రికగ్నేషన్. చాలా thanks Janardhan గారు, మీరు చేసిన కార్యక్రమాలు కానీ. ఇది NTR గారి స్టాచ్యూ పెట్టడానికి ఇది నాంది తీసుకున్నాం, స్టాచ్యూ పెట్టి తీరుతాము, దానికి ఈ కమిటీ అంతా కట్టుబడి ఉంటుందని చెప్పి చెప్తూ thanks అండి.